ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్టోబర్ 29వ తేదీన ఇంజనీరింగ్ కళాశాలలో job mela జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే మనకి ఏపీలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఫ్రెండ్స్. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో తెలంగాణ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ ఉద్యోగాలని నిరూపించుకుంటారని కోరుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, ముందు వివరాలు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఫ్రెండ్స్. ఎక్కడంటే జిల్లా వచ్చేసి పల్నాడు జిల్లా ఫ్రెండ్స్. నర్సారావుపేటలోని కేసరపల్లి గ్రామంలో ఉన్న ఈశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో అక్టోబర్ 29వ తేదీన job mela జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జాబ్ మేళాలో దేశవ్యాప్తంలో ఉన్న పలు ప్రత్యేక కంపెనీలు పాల్గొంటున్నాయని ఇచ్చారు ఫ్రెండ్స్. చూద్దాం మనకి ఏ ఏ కంపెనీలు వచ్చాయో కూడా ఒకసారి లైన్గా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ముందు చూడండి ఫ్రెండ్స్, మనకి జాబ్ మేళాలో ఏదైనా సందేహాలు వచ్చినా ఏదైనా ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలని ఇచ్చారు ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి ఫ్రెండ్స్, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా పెట్టండి. కాల్ ఖచ్చితంగా అయితే లిఫ్ట్ చేస్తారు ఫ్రెండ్స్, ఏ డౌట్స్ ఉన్నా. చూడండి ఇక్కడ 31 ప్రముఖ కంపెనీలు పాల్గొన్నాయని ఇచ్చారు ఫ్రెండ్స్. చూద్దాం అవి ఏం కంపెనీలు వచ్చాయో ఒకసారి చూద్దాం. జాబ్ మేళాలో పాల్గొనే సంస్థలు ఖాళీ వివరాలు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టీవీఎస్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టెక్సన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. సూర్యటెక్ సొల్యూషన్స్లో వచ్చి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. యాక్సిస్ బ్యాంక్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్యూచర్ it సొల్యూషన్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. బిఎస్ఐసిబిఎల్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. శ్రీదేవి ఏజెన్సీ వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంఆర్ఎఫ్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, జస్ట్ డైలీ లిమిటెడ్లో 30 ఖాళీలు ఉన్నాయి. కోల్గేట్లో వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ 30 ఉన్నాయి. ఎన్ఆర్ ఇన్వెస్ట్మెంట్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి. వరుణ్ మోటార్స్లో వచ్చి 30 ఖాళీలు ఉన్నాయి. శ్రీ ఆదిత్య ఎంటర్ప్రైజ్లో వచ్చేసి 20 ఖాళీలు ఉన్నాయి. మాస్టర్ మైండ్లో వచ్చేసి 40 ఖాళీలు ఉన్నాయి. ఆల్పోలో వచ్చేసి 20 ఖాళీలు ఉన్నాయి. ఎట్రో డ్రగ్స్ లిమిటెడ్లో వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ అయితే జాబ్ మేళాలో పాల్గొనే కంపెనీలు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి మీరు. టెక్ మహీంద్రాలో లాస్ట్ వచ్చేసి 30 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మంచి మంచి టాప్ మోస్ట్ కంపెనీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. చూద్దాం మనకి ఎప్పుడు జరుగుతుందో. చూడండి, తేదీ కూడా ఇచ్చారు క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, అక్టోబర్ 29, 2025లో ఫ్రెండ్స్. స్థలం వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మనకు అడ్రస్ వచ్చి Eshwara college of engineering, Kesarapalli, Narasaraopet friends. ఇది ఎక్కడంటే మన జిల్లా వచ్చి పల్నాడు జిల్లా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఖచ్చితంగా నిరుద్యోగులు ఈ జాబ్ మేళను ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎవరైతే జాబ్ మేళకి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the.